పదే పదే వాళ్ళు రౌడీలు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు మంచోళ్ళు కాదు అనేటువంటి ఫీలింగ్. ఇది తెలుగుదేశం సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ మీద, రాజశేఖర రెడ్డి మీద చేసిన అస్త్రం అది. రాజశేఖర రెడ్డి సుదీర్ఘకాలం పాటు అధికారంలోకి రాకుండా ఎందుకున్నాడు? తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి కూడా, అంటే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ప్రాబ్లం రాలా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి కూడా కీ పొజిషన్లో ఉన్నాడు, పీసీ చీఫ్ లెట్ అంటే వారాలు ఇవన్నీ నడిచినాయి కదా. చంద్రబాబు వచ్చినప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డినే టార్గెట్ చేసుకొచ్చాడు. ఎందుకు? ఫ్యూచర్లో రాజశేఖర రెడ్డి పెద్దోడు అవుతాడు, అతన్ని తొక్కాలి అన్నటువంటి ఉద్దేశంతో అతని మీద రాసిన స్టోరీలు. రాష్ట్రంలో ఎంతమంది ఫ్యాక్షనిస్టులు లేరు? ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు జిల్లాలకు ఒక్కొక్క ఫ్యాక్షనిస్ట్ లేడు అప్పట్లో. వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళల్లో ఒక 5-6 కనబడతారు, ఇది కాంగ్రెస్లో ఉన్న వాళ్ళలో రాష్ట్రం మొత్తం మీద. తెలుగుదేశంలో 10 మంది 12 మంది కనబడతారే రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి రాష్ట్రంలో. కానీ ఇది కాకుండా రాజశేఖర రెడ్డి అనే అతను ఏదో అందరికీ కడప అంటే ఎట్టా తెలిసిందంటే ఏదో బస్ స్టాండ్ దగ్గర నుంచి బాంబులు చుట్టుకుంటారు, ప్రతి ఒక్కడి ఇంట్లో ఓ వేటకత్తులు ఉంటాయి, కనబడగానే నరికేస్తారు, ఇదే ఫీలింగ్. నేను అప్పుడు కడపకు మొదటిసారి వెళ్ళినప్పుడు, ఈ రాయలసీమ రీజనల్ ఇన్ఛార్జ్ అయినప్పుడు TV9లో ఉన్నప్పుడు కడపకు ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు మా రిపోర్టర్ నన్ను ఎందే బాంబులు ఏడ కనబట్టలేదని చెప్పేసి నవ్వుతా. అంటే నాకు తెలుసు వార్త ఏంటని, కాకపోతే పల్నాడు కవర్ చేసాం, ఇవన్నీ చూసాం, బాంబులు వ్యవహారాలు ఎట్లా ఉంటాయి అన్నటువంటిది. అంటే కనబడ్డోడల్లా అసలు మనిషి అంతా.